Welcome to Telugu Bhoomi news channel. Medak Narsapur పట్టణంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం నందు వడ్లు మొలకెత్తడం జరిగింది. మెదక్ జిల్లాలో గత నాలుగు రోజులుగా అకాల వర్షాలు, కల్లాల కింద నీళ్లు చేరి మొలకెత్తిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తెచ్చి నెల రోజులవుతున్నా కొనడం లేదని రైతుల ఆవేదన. అధికారుల నిర్లక్ష్యంతో చేతికొచ్చిన పంట నేల పాలవుతుందని రైతుల ఆగ్రహం. వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్. తేమ శాతం, లారీల కొరత అంటూ అధికారులు కొనుగోలు ఆలస్యం చేస్తున్నారని రైతుల ఆరోపణ.
ఎవరు పట్టించుకుంటూనే లేరు. నెల అవుతుంది వచ్చి.
తీసుకోండి ఫోటో ఫోటో ఒకటి. రారా
ఏవి అయిపోయినా మన
లేదు మామ వచ్చినారు ఉందా? ఏ విధంగా ప్రెస్ మీట్ ఇద్దాం.
అరే ఆడ దున్నితే కాదు, అవి దున్నితే ఓ అవి తీయాలి.
నుంచి అక్కడ అక్కడ నుంచి అక్కడ పోసుడే ఉంది, ఇక తీర్లా మీర్లా చేసుడే ఉంది, కానీ నింపరు చెయ్యరు. ఏ బారదాం లేదు. ఏంటంటే వారం రోజుల కొద్దీ బతిమిలాడుతూనే ఉన్నామన్న మేము. వరి నింపండి అన్న అంటే నింపుతామమ్మా నింపుతామమ్మా చెప్తూనే ఉంటారు, కానీ ఏ నింపుడు లేదు చేసుడు లేదు వాళ్ళది. ఎండుతుంది ఇక్కడ నుంచి అటు అటు నుంచి ఇటు, మరి ఇట్లా మేమే దింపేసుకుంటూ ఉండాలి, కానీ వాళ్ళ నింపుడు మీదనే లేదు అసలు. ఇట్లా వర్షం వస్తుండదు, కింద నుంచి పోతూనే ఉంది, మేము తీస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, మూలకలు వెళ్తూనే ఉన్నది. ఏదైనా అంటే నింపుతామమ్మా, అప్పుడు దాకా బారదాలు లేవు, లారీలు వస్తలేవు, ఇది వస్తలేవు అని చెప్తూనే ఉంటారు వీళ్ళు. మా ప్రాబ్లం ఎవరు చూస్తారు మరి? ఇంత ఇంత పెద్ద మొలకలు వస్తున్నది, ఎవరు చూస్తారు? ఎవరు మునగాలే? ఇందులో తెచ్చింది ఎందుకు తెచ్చినాం మేము? రైతుల గురించే కదా. నెల రోజులు అయ్యన్న రెండు మూడు సార్లు కింద మీద చేస్తూనే ఉన్నామన్న. ఇప్పటికైనా మేము తెచ్చి వారం నెల పదిహేను రోజులే, ఒక నెల తెచ్చి నెల పదిహేను రోజులు అవుతుంది. ఇది వరకు వర్షం వస్తూనే ఉంది, దీని మీదకి ఆరు ఏడు వర్షం పోతూనే ఉంది, మొలకలు వస్తూనే ఉంది, తీస్తూనే ఉంది. వాళ్ళు పట్టించుకుంటూనే లేరు అధికారులు. ఏ అధికారులు గిట్ట కొంచెం వచ్చి కనీసం వస్తురు, చూసి వెళ్ళిపోతురు. పేపర్ పేపర్ విలేకరు వాళ్ళు గిట్ట వచ్చి చూసి వెళ్ళిపోతుర్రు, కానీ వీళ్ళు నింపాలే చేయాలి అని చెప్పి ఏది కనీసం అధికార రైతులకు గిట్ట చెప్పట్లేరు. ఏదైనా అంటే వీళ్ళకి వాళ్ళకే బాధ్యత అమ్మ, వీళ్ళే బాధ్యత అని చెప్పేసి రై రైతులు అంటారు, వీళ్ళు అంటారు.
ఏటు పోవాల్సిందే ఈ రైతులు ఏడ కష్టం చేసి బతుకుతారు. దీని మీద ఉన్న ఆధారం దీని మీదనే పెట్టుకొని బతుకుతారు.
ఓకే ఓకే నేను ఏమంటున్నా అంటే.